ఇక్కడ తలలేని వ్యక్తి పోతున్నారు చూడండి హాయ్ తూర్పు దేశపు జ్ఞానులు ప్రాంతము ముగ్గురు జ్ఞానుల సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి తర్వాత చూపిస్తాను జర్మనీలో

పద్దెనిమిది వంద ఎనభైలో కంప్లీట్ చేశారు సో ఇది వచ్చేసి నూట యాభై ఏడు మీటర్ల హైట్ ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ ఓకే ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ విజిటర్స్ టెలిగ్రీమ్స్ కానీ యూరోప్ మొత్తం చెక్ కుర్చారు అంత హైయెస్ట్ నెంబర్ ఆఫ్ వెనర్ ద క్యాథలిక్ చర్చ్ ఓపెన్ ఓన్లీ డ్యూరింగ్ ది ప్రేయర్స్ ప్రేయర్స్ అప్పుడు పక్కన మీకు స్టేషన్ ఉంటుంది మనం వచ్చింది కొలో ట్రైన్ స్టేషన్ ఇక్కడ నుంచి యూరోప్ ప్రతి కంట్రీకి డైరెక్ట్ ట్రైన్స్ ఫ్రాన్స్ కానివ్వండి స్విట్జర్లాండ్ కానివ్వండి ఇటలీ కానివ్వండి యూ హ్యావ్ ఎ కనెక్షన్ సియర్ సమాధి పైన బంగారం ఉంది చూడండి దానిపైన శిలో కూడా ఉంది అది ముగ్గురు యొక్క ముగ్గురు జ్ఞానం యొక్క సమాధిగా ఉంది